Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటలను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందామని తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు రాజా, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నైనా నీ మాటలు మేము వినిచుండగా నాయనా నీవే మమ్మల్ని బలపరిచే దేవుడవు, కృప చూపు దేవుడవు. అలాగే ఈ సమయంలో ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో, వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరు దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఆది కాండము 17వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానిస్తే, అబ్రహాముతో దేవుడు మాట్లాడుచున్నాడు. ఏమనంటే, నా సన్నిధిలో నీవు ఇంకనూ నిందారహితుడివై ఉండుము అని. ఇప్పటి వరకు నువ్వు చేసిన చూపిన భక్తి సరిపోదు, ఇకను నువ్వు ఇంకనూ నా సన్నిధిలో నిందారహితుడిగా ఉండాలి అని దేవుడు మాట్లాడుచున్నాడు. నీ భక్తి ఇప్పుడు వరకు ఉన్న భక్తి సరిపోదు, ఇంకను నేనేంటో నీకు చూపించబోచున్నాను. నిన్ను నేను ఏర్పరచుకొని ఉన్నాను కనుక నువ్వు ఇంకా నా సన్నిధిలో నిందారహితుడివై ఉండాలి అని ప్రభు మాట్లాడుతున్నాడు. అప్పటికి అబ్రాహాము 99 సంవత్సరాలు వయసు గలవాడు, బాగా వృద్ధుడైపోయాడు. అబ్రహాము 75 సంవత్సరాల ఏజ్లో కల్దీయుల దేశమైనటువంటి ఊరు అనే యొక్క ఊరు నుండి ఏర్పరచుకున్నాడు. అబ్రహాము యొక్క వృత్తి విగ్రహములు తయారు చేసుకుని అమ్మే వృత్తి. తన తండ్రి తెరాహు కూడా అదే వృత్తిలో ఉన్నవాడు. 24 సంవత్సరాలు దేవునితో 75 సంవత్సరంలో దేవుడు ఏర్పరచుకుంటే, 24 సంవత్సరాలు దేవునితో నడిచిన వాడు 99 సంవత్సరాలు వచ్చేసరికి దేవుడు మాట్లాడుతూ, నువ్వు ఇంకనూ నిందారహితుడిగా ఉండాలి నా సన్నిధిలో, ఎందుకంటే నిన్ను ఇంకనూ నేను మహిమపరచబోతున్నాను, నేనేంటో నీకు చూపించబోతున్నాను అంటున్నాడు. నువ్వు ఇంకనూ నా మహిమను చూస్తావు, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడిగా ఉండు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మాట చెప్పిన దగ్గర నుంచి కూడా దేవుడు అబ్రామును దేవుడు ఎంతగానో హెచ్చించాడు, ఆశీర్వదించాడు. మొదటగా నీవు జనములకు తండ్రి వగుదువు అని చెప్పాడు. రెండవదిగా నీ పేరు అబ్రాము అనబడదు, ఇక నుండి నీ పేరు అబ్రహాము, నిన్ను జనములకు తండ్రి అనబడదువు అని దేవుడు మాట్లాడారు. మూడవదిగా రాజులు నీ నుండి వస్తారని చెప్పాడు. నాలుగవదిగా నీ తరతరములు నేనే దేవుడును అని నిత్య నిబంధనను స్థిరపరుస్తున్నానని ప్రభు మాట్లాడాడు.
ఐదవదిగా, నువ్వు పరదేశిగా ఉన్నటువంటి కనాను దేశమును నేను నీకు నిత్య స్వాస్థ్యముగా ఇస్తున్నాను అని ప్రభు మాట్లాడారు. ఆరోదిగా, నీలో నుండి వచ్చు ప్రతి మగవాడు సున్నతి పొందాలి, ఇది నిబంధన అన్నారు. ఏడోదిగా, నీ భార్యను సారా అనబడదు, ఇక నుండి సారాయిగా మార్చబడుతుంది, జన్మలకు తల్లిగా పిలువబడుతుందని దేవుడు చెప్పడం జరిగింది. ఇవన్నీ నీ నుండి కలగబోతున్నాయి కనుక నీవు నా సన్నిధిలో నిందారహితుడిగా ఉండాలి. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కదా. అలాగే దేవుడు ఎంతగానో అబ్రహామును ఆశీర్వదించారు. మనం అనుకుంటాం, ఇంతగా దేవునితో నడిచాడు కదా అబ్రహాము, అబ్రహాము నిందారహితుడిగా ఉండబట్టే కదా ఆ 24 సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉండగలిగాడు. ఇప్పుడు 99 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఈ మాట దేవుడు అంటున్నాడు అంటే, మనం మనుషులం కదండి, పడి లెగుస్తాం, పడిపోతాం. అలా పడకుండా ఉండాలి అబ్రహాము నువ్వు అని. అబ్రహాము కూడా మనిషే కదా, నువ్వు అలా పడకూడదు, నేనేంటి నువ్వు చూడబోతున్నావు అని దేవుడు నా సన్నిధిలో నీ భక్తి సరిపోదు, ఇంకా ఇంకా భక్తిగా ఉండు, నేనేంటో నువ్వు చూస్తావు, నిందారహితుడిగా ఉండు అని దేవుడు ఒక హెచ్చరికగా మాట్లాడారు. ఆ మాటను అబ్రహాము తీసుకున్నాడు. ఇన్ని మాటలు దేవుడు మాట్లాడాడు కదా, ఇంతగా నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడాడు కదా, అయినప్పటికీ కూడా మరి మానవుడు కదా అబ్రహాం కూడా హృదయంలో ఎక్కడో కాస్త డౌట్ను వ్యక్తపరిచాడు. అది పైకి అనలేదు కానీ తన హృదయంలో అనుకున్నాడట. ఆది కాండము 17వ అధ్యాయం 17వ వచనం చూస్తే, దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు నీ నుండి చేస్తున్నానయ్యా అని చెప్తే ఆ అబ్రహాం అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నేను నూరేళ్ళ వాడిని కదా, ముసలోని కదా, నాకు సంతానం కలుగునా? భార్య సారాకు 90 సంవత్సరాలు, ఆమె కంటాదా అని హృదయంలో నవ్వుకున్నాడట. ఇక్కడ అబ్రహామే తన హృదయంలో అనుకున్నాడు కానీ దేవుడు ఇచ్చినటువంటి మాటను దేవుడు నెరవేర్చక మానాడండి. అబ్రహామే తేలిపోయినట్లుగా కనబడుతుంది ఇక్కడ తన హృదయంలో. కానీ దేవుడు మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక అక్షరాల దేవుడు ఏం చేయాలన్నాడో అదే చేశాడు. అబ్రహామును అంతగా హెచ్చించాడు. అబ్రహాము సంతానం నుంచే రాజులు వచ్చారు, రాజ్యాలు ఏర్పరచబడ్డాయి. మనం కూడా అనుకుంటాం, నేను దేవునితో నడుస్తున్నాను కదా, నేను ఒక సేవకుని కదా, ఒక పరిచారకుని కదా, భక్తిపరుని కదా అనుకుంటాం. కానీ ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము ఎక్కడ, మనం ఎక్కడ? అబ్రహాము దేవునితో నడిచిన వాడే. దేవుడు అన్నాడు, నిందారహితుడిగా ఉండు, నా సన్నిధిలో కార్యాలు చూస్తావని. మనమెంత? మనం నిత్యము పడిపోతూనే ఉంటాం. అబ్రహాముకున్నంత విశ్వాసం మనకు లేదు కదా. కాబట్టి మన భక్తి సరిపోదు నా ప్రియ సహోదరి సహోదరుడా. మనం అపారమైన విశ్వాసంతో దేవుని సన్నిధిలో మనము నమ్మాలయన్ని.
మనం ఎప్పుడైతే నమ్ముతామో కార్యాలు చూస్తాం. అలాగే అబ్రహామును దేవుడు అంత గొప్పగా హెచ్చించాడు. ఆయన భక్తి సరిపోదు, నీ భక్తి సరిపోదు, ఇంకా ఉండు అని దేవుడు హెచ్చరించాడు. ఈరోజు మీతో నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నారు. మీ భక్తి ఇప్పుడు చేస్తున్నటువంటి భక్తి సరిపోదు, ఇంకా నిందారహితులుగా నా సన్నిధిలో గడపండి, మిమ్మల్ని నేను హెచ్చిస్తున్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేసి నిందారహితులుగా దేవుని సన్నిధిలో గడిపి దేవుని యొక్క కృపను పొందుకునే భాగ్యము మనందరికీ ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.